హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు బాగా వర్షం పడుతుందండి. వేడివేడిగా పకోడీ చేసి తినాలనిపిస్తుంది. ఎలా చేయాలో చూపిస్తాను. నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, ఒక కప్పు శనగపిండి, నాలుగు స్పూన్లు బియ్య పిండి తీసుకొని ఉల్లిపాయలు బాగా కడిగి సన్నగా తరగాలండి. సన్నగా తరిగిన తర్వాత బాగా సన్నగా తరుక్కోవాలి. ఉల్లిపాయలు అవన్నీ తరిగిన తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు బాగా నీరు వచ్చేలాగా బాగా కలపాలి. కలిపిన తర్వాత బాగా కలపాలి. ఎట్లయినా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా పకోడీ క్రిస్పీగా చేసి తింటే చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసి ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు స్పూన్లు బియ్య పిండి వేసి బాగా కలపండి. కొంచెం లైట్గా గోరువెచ్చని నూనె కూడా వేయండి. బాగా కలపండి. కలిపిన తర్వాత శనగపిండి కూడా వేసుకొని మనకు అనుకూలంగా ఉంటే పర్వాలేదు, లేకపోతే కొంచెం వాటర్ కలపండి. కొంచెం వాటర్ కలపండి. ఒక స్పూను కొంచెం వాటర్ కలిపితే మనకి సరిపడా చూసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అది లేకపోతే కొంచెం అల్లం ముక్కలు వేసుకుంటారు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలపాలి. మనకు అనుకూలంగా పకోడీ వేసుకోవటం కుదిరేటట్టు కలుపుకొని పక్కన పెట్టి చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా తినాలనిపిస్తుంది. ఎవరికైనా అనిపిస్తుంది కదండి. చాలా క్రిస్పీగా వస్తాయి పకోడీ కూడా. స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోండి. బాండి పెట్టుకొని నూనె పోసుకొని దాన్ని బాగా కాగనివ్వకోకుండా కొంచెం మీడియంగా కాగనివ్వండి. బాగా కాగనివ్వకూడదు. అనేసి మనం కొంచెం ఒక ఉల్లిపాయ వేస్తే కాగిందండి. నూనె మీడియంగా కాగనిచ్చి చిన్నదే చూసుంటే అట్లా వచ్చిందనుకోండి, ఇప్పుడు పకోడీ వేసుకోవచ్చు. పకోడీ వేసుకొని కాసేపు కదపబాకండి. వేసిన తర్వాత అలాగే కదపకుండా అలా ఉంచితే బాగా చక్కగా క్రిస్పీగా వస్తాయి.
చూసారా, క్రిస్పీగా ఎర్రగా వేగిపోయినాయి, చక్కగా బ్రౌన్. చూసారా, వేడి వేడి పకోడీ రెడీ అయిపోయింది. ఈ చల్లదనానికి క్రిస్పీగా వేడి వేడి పకోడీ చాలా బాగుంటుంది. ఇక తినేయటమే మరి.